ట్రంప్ విధించిన ప్రతీకార సుంకాల కారణంగా అమెరికా ఆర్థిక మాంద్యంలోకి జారుకునే అవకాశాలున్నాయని ఆర్థికవేత్తలు హెచ్చరిస్తున్నారు. అమెరికాలో ధరలు పెరిగి ఆ దేశ పౌరులపైనే భారం పడనుందని చెబుతున్నారు. ట్రంప్ టారిఫ్లు ఆర్థిక అణు యుద్ధం వంటివేనని ఆయనకు మద్దతు ఇచ్చిన వారే ఇప్పుడు తప్పుపడుతున్నారు. ఆర్థిక మాంద్యం భయాలను ఇటీవల ట్రంప్ కూడా తోసిపుచ్చకపోవడం గమనార్హం.
అరవై దేశాలపై ట్రంప్ ప్రతీకార సుంకాలు విధించిన వేళ అమెరికా ఆర్థిక మాంద్యంలోకి జారుకునే ప్రమాదముందని ప్రపంచవ్యాప్తంగా ఆర్థికవేత్తలు అభిప్రాయపడుతున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించిన ప్రతీకార సుంకాల ప్రభావంతో దేశంలో ద్రవ్యోల్బణం పెరగడంతో పాటు ఆర్థిక మాంద్యం వచ్చే ప్రమాదముందని J P Morgan C E O Jamie Dimon అభిప్రాయపడ్డారు. వాటాదారులకు విడుదల చేసిన వార్షిక లేఖలో ఆయన పలు అంశాలను ప్రస్తావించారు. భారత్, బ్రెజిల్ వంటి దేశాలను తన దారిలోకి తెచ్చుకునే కంటే వాటితో సన్నిహిత సంబంధాలను పెంచుకోవాలని అమెరికాకు ఆయన సూచించారు. అమెరికాలో ఆర్థిక మాంద్యం వచ్చే అవకాశాలు అరవై శాతం ఉన్నట్లు జేపీ మోర్గాన్ అంచనా వేసింది. ప్రస్తుతం అమెరికాలో రెండు పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్న ద్రవ్యోల్బణం నాలుగు పాయింట్ నాలుగు శాతానికి చేరుతుందని పేర్కొంది. గోల్డ్మన్ సాక్స్ కూడా అమెరికాలో ఆర్థిక మాంద్యం వచ్చే అవకాశాలను ముప్పై ఐదు శాతం నుంచి నలభై ఐదు శాతానికి పెంచింది. విదేశాల నుంచి అమెరికాకు వచ్చే వస్తువులపై సుంకాలు పెరగడంతో వాటి ధర పెరిగి అది అమెరికన్లపై భారం పడనుంది. రెండు వేల ఇరవై నాలుగులో రెండు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి చెందిన అమెరికా ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు టారిఫ్ల కారణంగా క్షీణించే అవకాశముందని నిపుణులు చెబుతున్నారు. ఆర్థిక మాంద్యం భయాలను గతంలోనూ ట్రంప్ తోసిపుచ్చలేదు. అనారోగ్యం తగ్గాలంటే చేదుమాత్ర వేసుకోక తప్పదని ఇటీవల ట్రంప్ వ్యాఖ్యానించారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్నకు అతిపెద్ద మద్దతుదారుగా నిలిచిన సంపన్నుడు బిల్ అక్మెన్ కూడా టారిఫ్లను తప్పుపట్టారు. దీనికి ఎకనామిక్ న్యూక్లియర్ వింటర్గా అభివర్ణించారు. సాధారణంగా అణుయుద్ధం పర్యవసానాలను న్యూక్లియర్ వింటర్గా పేర్కొంటారు. అమెరికాలో దివాలా తీసిన వారి సంఖ్య పెరుగుతోందని, సినిమా థియేటర్లకు వచ్చే వారి సంఖ్య గత కొన్నేళ్లతో పోలిస్తే తక్కువగా ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇవన్నీ ఆర్థిక మందగమనానికి సంకేతాలుగా తెలిపారు. అమెరికాలో వివిధ ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తున్న వేలాది మందిపై ట్రంప్ వేటు వేయడం కూడా ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపనుంది. ట్రంప్ భావిస్తున్నట్లు టారిఫ్లను తప్పించుకోవడానికి కంపెనీలు అమెరికాలో తమ కర్మాగారాలను తెరవకపోతే ఎన్నాళ్లు ఈ సుంకాలను కొనసాగిస్తారనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. ట్రంప్ విధించిన టారిఫ్ల కారణంగా అమెరికా ఉత్పత్తులు సహా అమెరికా పర్యటనకు వెళ్లడాన్ని కొన్ని దేశాల వారు బహిష్కరిస్తున్నారు. వచ్చే ఆరు నెలల్లో కెనడా నుంచి అమెరికాకు విమాన టికెట్లు బుకింగ్ డెబ్బై శాతం తగ్గడం గమనార్హం. ట్రంప్ టారిఫ్ల వేళ అమెరికా ఫెడరల్ రిజర్వ్ స్పందన ఎలా ఉంటుంది అనే దానిపైన ఆసక్తి నెలకొంది. జూన్లో జరిగే సమావేశంలో వడ్డీ రేట్లను ఫెడ్ తగ్గించవచ్చని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. ఈ ఏడాది మూడుసార్లు వడ్డీ రేట్లను ఫెడ్ తగ్గించవచ్చని భావిస్తున్నారు. అయితే ట్రంప్ విధించిన టారిఫ్లు అమల్లోకి రాకముందే అమెరికాలో ద్రవ్యోల్బణం నిర్దేశించుకున్న లక్ష్యం రెండు కంటే ఎక్కువగా ఉండటం ఫెడ్ను సంక్లిష్ట పరిస్థితుల్లోకి నెట్టింది.